అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో Ysrcp ని పని కల్పించుకొని మరి పని కట్టుకొని Ysrcp ని తిట్టేటువంటి ప్రముఖులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో కొంతమంది సెలబ్రిటీలు ఉన్నారు. అందులో ముఖ్యంగా జబర్దస్త్ ఆర్టిస్ట్ అయినటువంటి Kirrak RP గురించి మనందరికీ తెలుసు. Ysrcp నాయకులన్నా, Ysrcp పార్టీ అన్నా, జగన్మోహన్ రెడ్డి అన్నా, Ysrcp లో ఫైర్ బ్రాండ్గా మాట్లాడేటువంటి వ్యక్తులన్నా కూడా అతనికి ఎక్కడ లేని ఉగ్రరూపం దాలుస్తాడు, వాళ్ళ మీద ఎగిరిగిరి పడతాడు. సో ఇదందరూ కూడా మనకు తెలుసు. రకరకాల వ్యక్తుల మీద Ysrcp వాళ్ళు దారుణంగా మాట్లాడటం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డికి కూడా Ysrcp లో సీనియర్ నాయకులైనటువంటి ఒక వ్యక్తితోటి వారి నాన్నగారి టైం నుంచి కూడా అవినాభావ సంబంధాలు బలంగా ఉన్నాయి. అలాంటి వ్యక్తే బొత్స సత్యనారాయణ గారు. సో ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారికి Ysrcp పార్టీ కార్యకలాపాలకు సంబంధించి బలమైనటువంటి పాత్ర ఉంది. బలమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక కూడా ఆయన చేస్తూ ఉంటారు. ఆయన Ysrcp లో 1 to 5 మెంబర్స్లో బొత్స గారు ఉంటారు. సో అయితే ఇటీవల బొత్స సత్యనారాయణ గారిని Kirrak RP గారు ఒక విషయంలో దూషించాడు, కొన్ని మాటలు అనవసరంగా మాట్లాడాడు. అయితే Kirrak RP గతంలో Ysrcp నాయకుల్ని ఎన్నిసార్లు ఎన్నో విధాలుగా మాట్లాడే సందర్భాలు మనం చూసాం. కానీ ఎక్కడా కూడా తను రియలైజ్ అయినట్టు కానీ, అంటే తను నాది పొరపాటు అయిందని అపాలజీ చెప్పి సారీ చెప్పిన పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. కానీ బొత్స సత్యనారాయణ విషయంలో మాత్రం Kirrak RP గారు ఎందుకో మరి ఆయన ఒక్కడికి మాత్రం సడలింపు ఎందుకు ఇచ్చారో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ అయింది. ఆ Kirrak RP గారు, నేను బొత్స సత్యనారాయణ గారి గురించి కొన్ని విషయాలు మాట్లాడాను, ఇది ఆయనకి తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. Ysrcp పార్టీ శ్రేణులు కానీ, పార్టీ నాయకులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, బొత్స సత్యనారాయణ గారి అనుచరులు కానీ, ఆయన ఫాలోవర్స్ కానీ ఈ విషయంలో ఏమైనా తప్పు అనిపిస్తే నన్ను క్షమించండి అంటూ ఒక పోస్ట్ రిలీజ్ చేశారు. సో దీని వెనక రకరకాల ఆలోచనలు అయితే వినిపిస్తా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ సర్దుకోమని ఎట్లా చెప్పిందా? ఇంకోటి కూడా ఏంటంటే మనం గమనిస్తే ఈ మధ్యకాలంలో ఒక 4-5 రోజుల నుంచి తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డు విషయం ఏదైతే ఆ పంది కొవ్వు కలిసింది, ఆ జంతువుల కొవ్వు కలిసింది, అది కలిసింది, ఇది కలిసింది, అదేవిధంగా దాంట్లో కెమికల్స్, టాయిలెట్ క్లీనర్స్, హార్పిక్ ఇట్లాంటి టాయిలెట్ క్లీనర్స్ మిక్స్ చేసి ఆ కెమికల్ కలిపారని చెప్పేసి మాట్లాడినటువంటి Pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీలో రకరకాల నాయకులందరూ కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అవేవి ఈ మధ్య 4-5 రోజుల నుంచి వినిపించట్లేదు. సో అందులో భాగంగానే kirrak RP గారు కూడా బొత్స సత్యనారాయణ గారికి క్షమాపణ చెప్పారా? ఎందుకు కూటమి నాయకులు, కూటమి పార్టీలో ఉన్నటువంటి బలమైనటువంటి ఆ కూటమిలో ఒక గట్టి పేరున్నటువంటి నాయకులందరూ కూడా ఒక్కసారిగా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా కూల్ అయిపోయారు, ఎందుకు ఇలాగా సైలెంట్ అయిపోయారు అనే విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. సో ఇదేదో ఆ ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఢిల్లీ పెద్దలు ఇక ఆ విషయాన్ని వదిలేసేయండి, ఆపేసేయండి అని చెప్పడం కాబోలు, లేకపోతే రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ నాయకుల సమావేశంలో ఇంకా అనవసరంగా మనం పార్టీ మీద వ్యతిరేకత ఉందా, లేకపోతే ప్లస్ ఉందా మైనస్ ఉందా అనే విషయంలో kirrak RPకి మందలించి ఇక మాట్లాడొద్దని చెప్పారనేది ఇంకా క్లారిటీ రాలేదు. కానీ మొత్తం మీద మాత్రం kirrak RP అనే వ్యక్తి బొత్స సత్యనారాయణ గారికి క్షమాపణ చెప్పడం అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. వైసీపీకి ఇది కొంతవరకు ఆనందంగా అందించింది. అయితే మాత్రం నెక్స్ట్ ఏం టార్గెట్ ఇచ్చేస్తారు, ఈ రెడ్ బుక్ ఏదైతే నడుస్తుందో ఆ రెడ్ బుక్ ప్రకారం కొత్తగా ఇంకేమన్నా కొత్త వాళ్ళని ఏమన్నా అరెస్ట్ చేయడానికి ఇట్లాంటి ప్లాన్ చేస్తున్నారా, ఒక మెట్టు దిగి తర్వాత ఒక్కసారిగా 10 మెట్లు ఎక్కే విధంగా ఆ విధంగా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా కూటమి అనేది Ysrcpలో లేకపోలేదు. కానీ kirrak RP సారీ చెప్పాడంటే పార్టీ శ్రేణులందరూ కూడా ఈ విషయం మీద గట్టిగానే చర్చించినట్టుగా కూడా సమాచారం ఉంది. మరి ఎందుకు సారీ చెప్పాడు అనేది ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి బొత్స సత్యనారాయణ గారికి సారీ చెప్పడం అనేది కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం అన్నమాట. సో ఇప్పుడు ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాగా చర్చనీయాంశంగా మారింది. బొత్స సత్యనారాయణ గారు అంటే మాజీ మంత్రివర్యులు, కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారితో ఒక రకంగా కొంత వయసులో చిన్నవాడు అయినప్పుడు కూడా ఆయన కూడా మంచి పదవులు పొందిన పరిస్థితుల్లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. సో అందుకే రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ఆయన Ysrcpలో చేరి లాస్ట్ గవర్నమెంట్లో 2019 నుంచి 24 దాకా ఆయన మంత్రిగా కూడా పనిచేశారు వైసీపీలో. సో అలాంటి వ్యక్తికి సారీ చెప్పడం భయపడి చెప్పారా లేక భయపించాలని చెప్పారా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది ఆంధ్రప్రదేశ్లో. Thank you.